Hi friends, welcome to my channel. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం టమాటాలు కోసుకుని మార్కెట్కు అయితే వెళ్ళడం జరిగిందండి. మార్కెట్లో ఈరోజు టమాటాలు రేట్లు చూసుకున్నట్టయితే థర్డ్ రకం క్వాలిటీ వచ్చింది 30 ఇంకా 50 వరకు వెళ్ళిందండి థర్డ్ రకం క్వాలిటీ. అలాగే పొడి గోళీలు అన్నీ. సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి 50 ఇంకా 70 వరకు పోయిందండి సెకండ్ రకం క్వాలిటీ. అవే కాయలు మనకి మీడియాలు అవి ఇవి. అలాగే ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి మన పుంగనూరు మార్కెట్లో 70 ఇంకా 120 వరకు పోయిందండి 15 కేజీల బాక్స్ మన పుంగనూరు మార్కెట్. ఈరోజు టమోటాలు అయితే కొద్దిగా రేట్ అనేది తగ్గడం జరిగింది మన పుంగనూరులో. ఎందుకు మన టమోటా రేట్లు పెరగడం లేదంటే బయట ఎక్స్పోర్టింగ్ అనేది చాలా తక్కువ ఉందండి. వ్యాపారస్తులు సరిగ్గా లేరు, ఎవరు కొత్త వాళ్ళు ఎవరు అదే బయట ఇంకా ఎవరు రాలేదు. అందుకని మన ఎక్స్పోర్టింగ్ ఏం మాత్రం లేదు. కొద్ది కొద్దిగానే ఓన్లీ మద్రాస్కు మాత్రం వరకు.